గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా Meenakshi tent house pro J Jagan గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వచ్చే జతను సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం మండలం ప్యాపిలి జిల్లా నంద్యాల జిల్లా మంచి కాంపిటీషన్ జత. కుడివైపు పట్టాను, ఎడమ వైపు కొమ్మెరిగిత్త. ఆహాహా! డ్రాలో 8వ జత 7వ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. తదుపరి డ్రాలో 9వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! పూర్తిగా టచ్ కావాల లైను.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 7వ జత, 8వ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. 9వ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. ద్వార్సల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కమాండ్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆహాహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి,
లెఫ్ట్ది ఆడిది అది
జమ్మలమడుగు పట్టణంలో తొక్కుకుంటూ పోవాలా.
శివకేశవ జతలో అది కాదు కదా.
కాదు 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 కాదు, అది కాదు, అది కాదు.
అది కొమ్ము కూడా దానికి కొంచెం వంగుద్ది, ఇది కొంచెం ఇటు పక్కకు ఉంది.
మా ఊరి పక్కన పల్లెలో పట్టుకొచ్చాం దాన్ని.
Okay okay. దీన్ని ఏంది లెఫ్ట్ నుంచి రైట్కి వేశారు, లెఫ్ట్ నుంచి రైట్కి వేశారు, రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది అది.
ఆహాహా, కేకలు కేరింతలు. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత పోస్తా. ఆహాహాహా. 9వ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. 9వ జత, 10వ జత, 11వ జత మంచి కాంపిటీషన్ జతలే.
Raja Ongole Gittalu.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఎం రామాంజనేయులు గారి ఎడ్ల జత 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! ఆహాహాహా! ఒక్కసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని కొట్టానంటే నీ అబ్బా 10 తరాలు మీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహాహాహా! కేకలు కేరింతలు. 9వ జత వారు ఆలస్యం చేయరాదు. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంటు కట్టు, నాకు జనరేటర్ పట్టు. ఆహా! ఆహాహాహా! జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే కోర్టు ప్రాంగణానికి వచ్చి కాడి అట్టుకొని సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత.
9వ జత వారు ఆలస్యం చేయరాదు. గురప్ప స్వామి ఆశ్రతు ద్వార్సుల గురువురెడ్డి గారు అండ్ కమ్మాయుడు గండాంజనేయ స్వామి ఆశ్రతు ఎం రమేష్ బాబు గారు బయలుదేరి రావాలా? బార్డర్ లైన్, బార్డర్ లైన్ అన్నా గమనించాలా కమిటీ వాళ్ళు? అన్నా కమిటీ వాళ్ళు గమనించాలా? ఓకే, బార్డర్ లైన్ టచ్ అయింది. బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకొని జతను పోటీ నుంచి క్రాస్ చేయబడును. అలా 9వ జత ఆలస్యం చేయరాదు. బార్డర్ లైన్ టచ్ అయింది, మీరు బయలుదేరి రావాలా?
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీసుకొని జతను క్రాస్ చేయడం జరుగుతుంది.
అలా 9వ జత వారు అలా రంగయ్య ఆలస్యం చేస్తారు. బార్డర్ లైన్ టచ్ అయింది, మీరు బయలుదేరి రావాలా? శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి చేత 702 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి 6వ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా 17 నిమిషాల సమయం కానీ.